ఈరోజు ఎలక్షన్ జరిగి 14 నెలలు దాటింది. ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ గారు వింత పోకడలో, వింత చేష్టలో, వింత విడ్డూరమైన పనులు చాలా చిరాకు అనిపించి, మేము ఆయనతో 20 ఏళ్ళు ప్రయాణం చేస్తున్నాం కాబట్టి, మాకు ఆయన గురించి క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఆయన పద్ధతి మార్చుకోవాలని తెలియజేయడానికి ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం అయింది. మేము 2004లో ఆయనతో, ఆయన అప్పటికి అధికారం అయిపోయిన తర్వాత మేము ఆయనతో జాయిన్ అయ్యాం. ఆయనతో జాయిన్ అయిన తర్వాత ఆయన తాడేపల్లిగూడానికి ఏదో సేవ చేస్తారని, తాడేపల్లిగూడెంలో ఆయన ఏదో తాడేపల్లిగూడెం ఏదో ఉద్ధరిస్తారనే అభిప్రాయంతో నమ్మి ఆయన వెనకాల ప్రయాణం చేసాం. ఆయన పదవిలో లేనప్పుడు మేము ప్రయాణం చేసాం. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అసలు రూపం ఏంటో బయటకు వచ్చింది. ఆయన అసలు రూపం ఏంటో బయటకు వచ్చింది. ఆయన అధికారం వచ్చిన తర్వాత, మంత్రి పదవి వచ్చిన తర్వాత ఆయనలో అసలైన మనిషి ఏంటో బయటకు వచ్చాడు పూర్తిగా. అప్పటి నుంచి మేము అందరం దూరంగానే ఉన్నాం పూర్తిగా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఆయన ఏ రకంగా కూడా ఏ రకమైన కార్యకర్తకు సహాయక సహకారాలు అందించలేదు. ఒకవేళ అందించాడు అంటే ఆయన చెప్పమనంటే మేము దానికి నిలబడతాం. మేము నిలబడి దానికి సమాధానం చెప్తూ, చెప్పలేకపోతే సభాముఖంగా మేము ఆయన క్షమాపణ వేడుకుంటాం. అలాగే ఆయన ఈరోజు కష్టపడి కార్యకర్తల అండతో నెగ్గిన బొలిశెట్టి శ్రీను గారిని విపరీతంగా విమర్శిస్తున్నాడు. ఆయన విమర్శిస్తున్నాడంటే ఆయన ఎందుకు విమర్శిస్తున్నాడు అన్నది సమాధానం చెప్పాలని బాధ్యత ఉంది, చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము విలేకరుల సమావేశం ఏర్పాటు చేసాం. శ్రీను గారు ఇవాళ మేము పార్టీలో జాయిన్ చేస్తున్న రోజున ఆయన ఎలా ఉన్నాడో ఇవాళ కూడా ఆయన అదే నేచర్తో మమ్మల్ని అలాగే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు, అలాగే మాట్లాడుతున్నాడు, అలాగే గౌరవిస్తున్నాడు, అలాగే అభిమానిస్తున్నాడు. ఈయన నగ్గక ముందు మమ్మల్ని మేమందరం ఆయన పల్లకి మోసి, ఆయన పదవిలో లేనప్పుడు కూడా, ఆయనకి ఏ రకమైన అధికారం లేనప్పుడు కూడా ఆయనకు అండదండలుగా నిలబడ్డాం. ఆయన అండదండలుగా నిలబడి ఆయన నగ్గించాం. నగ్గించిన తర్వాత ఆయన నగ్గడంలో చాలా ప్రముఖ పాత్ర వహించిన నిమ్మలానికి ముందు పొగబెట్టి బయటకు పంపిస్తాడు ఆయన. ఆ తర్వాత కొడుకు రంగప్రవేశం చేయించాడు ఆయన. ఇవాళ మేము చాలా మంది మార్కెట్లో మేము ఫేస్ చేసాం ఆయన వల్ల. ఏంటో చెప్తాను నేనండి మీ అందరికీ. ఎరా మీరు ఎలాంటి వాడుగా మాకు చేత ఓటేయించారు, మమ్మల్ని బతిమాలి గడ్డం పట్టుకుని బతిమాలి ఓటేయించారు మమ్మల్ని కొట్టు సత్యనారాయణకే. ఇలా ఎంత ఇబ్బంది పెడుతున్నాడో, మేము ఇల్లు కట్టుకోవడానికి లేకుండా చేస్తున్నాడో, కొట్టు కట్టుకుంటా లేకుండా చేస్తున్నాడో, మమ్మల్ని కమిషన్లు అడుగుతున్నాడు, ప్రతిదానికి ఇంటికి వెళ్తే మమ్మల్ని కుక్కలా చూస్తున్నాడు, ఇంటికి వెళ్తే మమ్మల్ని గౌరవించట్లేదు, మర్యాదించట్లేదు, మర్యాద చేయట్లేదు, మాకు ఏ రకమైన మర్యాద కూడా ఇవ్వట్లేదు, కనీస మర్యాద ఇవ్వట్లేదు. మీరు ఈయన కోసం మమ్మల్ని బతిమాలి ఓట్లు వేయించారు ఈయనకా అని అడిగారు మమ్మల్ని. దానికి మేము సమాధానం చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడ్డాం. నేనే పాటు నాతో పాటు పనిచేసే సీనియర్ కార్యకర్తలు కూడా చాలా సందర్భాల్లో చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. దానితో ఆయనకి మేము చాలా దూరం జరిగాం. ఆయన్ని ఏ రకంగా కూడా మేము ఎక్కడ ఏ రకంగా ఉపయోగించుకోలే.
శ్రీను గారు ఇవాళ చాలా మందికి చాలా రకాల అధికారులు లేనప్పుడు ఆర్థిక సహాయాలు చేశాడు ఆయన. ఇవాళ కొట్టు సత్యనారాయణ గారు ఏదో మాట్లాడుతున్నాడు ఎవరు తోటగోపి గారి గురించి, బొలిశెట్టి శ్రీను గారి గురించి. అది తెలియగడుతున్న 2019 80లోనే శ్రీను గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశాడు. అప్పుడు కొట్టు సత్యనారాయణ ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. అసలు కొట్టు సత్యనారాయణ వ్యక్తి ఎవరికి తెలియదు. కొట్టు సత్యనారాయణకి రాజకీయంగా మాకు తెలిసిన తర్వాత ఓర్మాలు నేర్పించి ఓర్మాలు దుద్దించి కొట్టు సత్యనారాయణ అనే వ్యక్తిని రాజకీయంగా ఎవరిని కలవాలో, ఎవరిని కలిపితే రాజకీయంగా మనకు ఉపయోగపడితే, ఎవరిని కలిపితే నగ్గుతాం అన్నది తీసుకెళ్లి చూపించింది నాకు తెలుసుండగా తోటగోపి గారు, బొలిశెట్టి శ్రీను గారు, కొంతమంది ప్రముఖులు ఊళ్ళో వాళ్ళ సహాయ సహకారంతో. నీ దగ్గర డబ్బు ఉంటే ఉండొచ్చేమో కానీ ఈయనకి ఆ రోజున రాజకీయం తెలియదు. ఆయన సహాయ సహకారంతో నెగ్గాడు. ఈయన గాలి నాయకుడు, గాల్లో నెగ్గాడు. గాల్లో 3 సార్లు ఓడిపోయాడు. రాజశేఖర రెడ్డి గారు గాల్లో నెగ్గాడు ఈయన. రాజశేఖర రెడ్డి గారు గాల్లో నెగ్గాడు. తర్వాత మొన్న జగన్ గారు గాల్లో నెగ్గాడు ఈయన. అంతేగాని ఈయన గాలిలో ఎమ్మెల్యే కానీ ఈయనేమి స్వయంకృతంగా ఏమి ఎమ్మెల్యే కాదు. 2004లో కూడా అందరూ ఎమ్మెల్యేలు చేసిన రాజశేఖర రెడ్డి గారు అందరికీ ఆంధ్ర మీద అభిమానంతో అందరికీ మంచి మంచి ప్రాజెక్టులు ఇచ్చాడు. అలాగే ఈయనకి ఇచ్చాడు. మరి అదే ఈ 2019లో ఒక్క ప్రాజెక్ట్ చేసాడు చూపించమన్నాడు తాడేపల్లిగూడానికి. ఏదైనా ఒక్క ప్రాజెక్టు, ఒక్క శంకుస్థాపన చేయడం, జగన్ గారు ఇచ్చిన పథకాలు జగన్ గారు ఇచ్చినవి తప్పించి ఈయన స్వయంకృతంగా తాడేపల్లిగూడానికి ఏదైనా ఒక్క కార్యక్రమం చేసాడని ఒక్క శంకుస్థాపన చేయడం చూపించమనండి. ఇవాళ ఆయన మేము పొరుగురులు వెళ్తే మేము ఎంత అవమానాలు ఫేస్ చేసామంటే ఎక్కడికక్కడ రోడ్లు గోతులు పడిపోయి మీ ఎమ్మెల్యే గారికి రోడ్లు కనపడతలో, మీ గుడిలో వచ్చే రోడ్డు, గుడి నేషనల్ హైవేలో ఏమో ఉంది. ఇటు చూసిన 50 కిలోమీటర్ల మధ్యలో ఉన్నాం మనం. ఇక్కడ ప్రతి వాడు ఏదో రకంగా గుడి ఇటు గుడి ఇటు రావులపల్లి వెళ్ళినా ఇటు వెళ్ళినా గుడి నుంచి వెళ్ళాలి, ఇటు ఏలూరు వెళ్ళినా ఇటు భీమవరం వెళ్ళినా ఇటు జంగాడు వెళ్ళినా ప్రతి వాడు మమ్మల్ని అడిగేవాడు, తిట్టేవాడు.
ఎదరోళ్ళ మీద బురద జల్లటం, ఓడిపోయిన వాళ్ళు సైలెంట్గా ఉండగా బురద జల్లటం ఎందుకు స్వామి? చూసేవాళ్ళ మీద అవినీతికి పాల్పడ్డారని మీకంటే గొప్ప అవినీతి పరులు ఎవరూ లేరే. నా దగ్గర వీడియో సాక్ష్యాలతో ఉన్నాయి. కిందే ఉండేవాడిని, మెట్ల కింద ఆఫీసులో ఉండేవాడిని. నా దగ్గర అన్నీ తెలుసు, ఏమేం జరిగాయో తెలుసు. అయినా ఇవన్నీ ఎప్పుడూ బయట పెట్టలేదు. ఎందుకు అని మీరు ప్రతిదీ కూడా గుచ్చి గుచ్చి అందరి పేర్లు ఎత్తుతున్నారు. ఇది సమంజసం కాదు. నేను మీ దగ్గర మనసు ఇరిగిపోయి పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలకు బొలిశెట్టి సీని గారి సారథ్యంలో పనిచేయడం కోసం ఇందులోకి వచ్చాం. జై జనసేన.
పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి మూల కారణం Tadepalligudem వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ నుంచి కష్టపడ్డ నాయకులందరికీ గుర్తింపు లేక ఎలక్షన్ ముందు అందరూ కూడా పార్టీ విడి వేరే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకు వెళ్ళవలసి వచ్చిందంటే మహానాయకుడు కొట్టు సత్యనారాయణ గారు మేము జెండా కట్టిన దాంట్లోకి వచ్చాడు. ఆయన 2011లో Tadepalligudemలో ఫస్ట్ వైఎస్ఆర్ జెండా కట్టింది ఐదుగురు. కనీసం ఆ ఐదుగురు కూడా గుర్తింపు లేదు. అయినా పార్టీ రాకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా సరే 2011 నుంచి మొన్నటి వరకు కూడా వైఎస్ఆర్ పార్టీ అందరూ పనిచేస్తారు. కానీ ఏ రోజు ఇతను వచ్చాక మరీ దరిద్రం పట్టేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చర్చి గెలిపించాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఉన్న అభిమానంతో, జగన్ గారి మీద ఉన్న అభిమానంతో. ఎందుకంటే ఈయన పదవి వచ్చాక ముందు ఒక రకంగా ఉంటాడు, ఇప్పుడు పదవి వచ్చాక మొత్తం మారిపోతాడు. ఎందుకంటే మేము 2014, 24, 14 కాదు, మన 2004లో కూడా చూసాం. ఆయన నగ్గాడు. ఆయన అప్పుడు అలాగ అప్పుడంతా పాపం లేడు దోపిడీ. తర్వాత ఇచ్చాక ఈయన ఏ జెండా ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు ఎంతమంది అయితే కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా ఏ విధమైన నామినేట్ పదవులు ఇవ్వలేదు. ఈయనకి వ్యతిరేకంగా ఎవరైతే చేసారో అందరూ పిలుచుకొచ్చి వ్యతిరేకం పదవి నామినేట్ పదవులు ఇవ్వడం అవన్నీ చేసుకుంటూ వచ్చాడు. ఏంటంటే నామినేట్ పదవి పాపం అమ్ముకున్నాడు, అన్ని రకాలు చేశాడు. అలాగే Tadepalligudemలో ఎమ్మెల్యే అయ్యాక నాకు తెలుసుండి, నేను ఈలాంజలి గారి దగ్గర నుంచి మొదలుపెట్టాను ఎలక్షన్ ఎన్నికలు తిరగడం. ఈలాంజలి గారికి పూర్తి ఏజెంట్గా పనిచేశారు. అక్కడి నుంచి ఎలక్షన్లో ప్రతి ఎలక్షన్ కానీ రాజకీయాలు తిరగడం మొదలుపెట్టారు. ఇంత దారుణంగా ప్రజల దగ్గర దోపిడీ చేసిన నాయకుడు ఎవరు ఉన్నారంటే కొట్టు సత్యనారాయణ గారు. బిల్డింగ్ కట్టుకోవాలంటే 10 లక్షలు ఇవ్వాలా, ఇల్లు కట్టాలంటే 5 లక్షలు ఇవ్వాలా. మన జిఎంఆర్ షాపింగ్ మాల్ ఆ కాంప్లెక్స్లో కట్టడానికి 2 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడు ఆయన. ప్రజాసేవ చేస్తారు కానీ మేమందరం పనిచేసాం. అలాగే పార్టీలో పనిచేసే ఆయన మా బలుసులు గారు, ఆయన దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఆయన ముందు వెళ్ళి అడిగాడంట, అడిగితే మీరు కట్టుకోవాలని చెప్తే మున్సిపల్ కమిషనర్ వెళ్ళి ఆపేశాడు. మళ్ళీ వెళ్ళి అడిగాడంట ఆయన, మరి మేము ఒకసారి కూర్చుని ఆయన వచ్చి చెప్తున్నాడు, ఒరే నరసింహరావు మీ వాడికి 10 లక్షలు ఇచ్చాడు నేను. మాకే సిగ్గేసింది ఆ మాట చెప్పాను.
2 సార్లు వెళ్ళాక ఆపేస్తే ఆవిడ మన మార వెంకటేశ్వరరావు తీసుకెళ్ళి మాట్లాడితే ముందు 15 లక్షలు అడిగారంట లోపల. కాదు మరి ఏం చేయమని చెప్పు, ఫైనల్ చెప్పండి 10 లక్షలు అన్నంట. ఈయన మన బన్సులు గారు కారులోనే డబ్బులు పట్టుకారు, వీడికి 20 లక్షలు అడిగారు పడంత వీడికి వీడి దరిద్రం పోవాలా. కానీ ఆయన అడగగానే 10 లక్షలు క్యాష్ ఇస్తే కింద నుంచి 10 లక్షలు ఇస్తే పైకి డబ్బులు ఇచ్చాక అప్పుడు ముసలి కమన్నారు బిల్డింగ్ కట్టనిచ్చారు.
విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు, పాత్రికేయ మిత్రులందరికీ నా ధన్యవాదాలు. నా పేరు పైబోయిన వైదేహి. నేను 2013వ సంవత్సరంలో నేను హౌస్ వైఫ్గా పనిచేశాను, హౌస్ వైఫ్గా ఉన్నాను. నేను 2013లో తోటగోపి గారు నన్ను రావడమే నేను వైసీపీ పార్టీలోకి అడుగుపెట్టాను. వైసీపీ పార్టీలోకి అడుగుపెట్టి 2014 ఎలక్షన్ ఎన్డీఏ కూటమి ఎలక్షన్ ముందు ఒక 10 డేస్ వరకు నేను దానిలోనే పనిచేశాను. 12 ఇయర్స్ నుంచి పనిచేశాను. నా భర్త కరోనా టైంలో కాలం చేశారు. నేను వైసీపీకే నిబద్ధతతో కట్టుబడి 12 సంవత్సరాలు పనిచేసిన ఏకైక వ్యక్తిని నేనే Tadepalligudem టౌన్ నుంచి. కానీ మాకు ఎటువంటి గుర్తింపుని ఇవ్వడం కానీ, కార్యకర్తగా నేను నిబద్ధతతో పనిచేశాను. మా ఫ్యామిలీ, ఇటు మా అత్తవారి ఫ్యామిలీ ఏంటి, మా పుట్టింటి ఫ్యామిలీ నుంచి కూడా ఎవరు ఎటువంటి అవినీతికి ఎప్పుడు పాల్పడలేదు. మా తాతగారు కౌన్సిలర్గా పనిచేశారు నేను 8వ తరగతి చదువుతున్నప్పుడు. మళ్ళీ నెక్స్ట్ నేను పైబోయిన వాళ్ళ కుటుంబంలోకి అడుగు పెట్టాక మా బావగారు కౌన్సిలర్గా పనిచేశారు. నేను 2012లో అడుగు పెట్టాను. అప్పటి నుంచి కొట్టు సత్యనారాయణ గారి కన్నా ముందు నుంచి 12 ఇయర్స్ పనిచేశాను. అయినా సరే మాకు ఎటువంటి గుర్తింపుని ఇవ్వలేదు. ఇది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే శారదా గ్రంథాలయం, మెయిన్లీ శారదా గ్రంథాలయం విషయం ఒకానొకప్పుడు సిఐ గారు రఘు గారు ఏదో వాట్సాప్ మెసేజ్ వచ్చిందని నా భర్త అయినటువంటి రమేష్ గారికి కవర్ పంపించారు. ఏమండి మీ నుంచి ఏదో వచ్చింది బయటికి అంటే, అప్పుడు సిఐ గారి దగ్గరికి ధైర్యంగా వెళ్ళి రమేష్ గారు వెళ్ళి, ఏమండి సిఐ గారు ఈ శారదా గ్రంథాలయం అనే ఒక సంస్థ, ఆ సంస్థ గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ సంస్థకి కూడా ఇటువంటి అవినీతి ఏర్పడితే మీ వల్లనే అది కాపాడబడింది. నెక్స్ట్ 2019 తర్వాత ఇది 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 బయటకు వెళ్ళిపోతుంది. దానికి ఇప్పుడు కూడా మీరు కాపాడవలసింది పోయి ప్రజల పాలు చేసేస్తున్నారు అని ధైర్యంగా అడిగిన ఏకైక వ్యక్తి నా భర్త. ఆ కారణం చేతనే మమ్మల్ని పార్టీకి 12 సంవత్సరాలు పనిచేసినా సరే మాకు ఎటువంటి నామమాత్ర పదవులు కానీ ఏమి మమ్మల్ని పార్టీలో గుర్తించడం కానీ ఏమి చేయకుండా మేము ఎటువంటి అవినీతికి పాల్పడాల. అయినా సరే ఎటువంటి పదవులు ఇవ్వకుండా పదవులు అవసరం లేని వాళ్ళందరికీ ఇచ్చుకొని పార్టీలో పైకి తీసుకొచ్చారు. ఇది కాకుండా మా వార్డులో ఏంటంటే 6వ వార్డు నేను కౌన్సిలర్ గా చేశాను.
ఆరో వార్డులో ఒక పక్క రోడ్డు పక్కన కట్టించిన గృహాన్ని అనవసరంగా పడగొట్టారు. ఆ పక్కనే ఉన్న బిల్డింగ్ వాళ్ళకి పడగొట్టవలసిన అవసరం ఉన్నా సరే డ్రైన్, అక్కడికి డ్రైన్ వెళ్ళాలి. బ్రిటిష్ కల్వర్ట్ అని ఉంటది, బ్రిటిష్ కాలం నాటి కల్వర్ట్. ఆ కల్వర్ట్ని తీసుకెళ్ళడానికి కొట్టు సత్యనారాయణ గారి కొడుకు డబ్బులు తీసుకుని ఆపారని నాకు చెప్పారు. ఇటువంటి అవినీతి పనులు ఎన్నో చేశారు, ఎన్నో చేశారు, చాలా చేశారు. అయినా సరే ఆయన ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని దుయ్యబడుతున్నారు. ఏంటంటే షాడో ఎమ్మెల్యే అని, షాడో ఎమ్మెల్యే గారి కొడుకులు అవినీతి పాల్పడుతున్నారు. గోపి గారు వాళ్ళ అబ్బాయిని రాజేష్ గారిని అవినీతి, ఇసుక దందాలు ఇలాంటివి చాలా చూసాం మేము. ఎవరు చేశారో అందరికీ తెలుసు. కావాలంటే ఇప్పుడు రండి చూపిస్తాం, ఎవరెవరి దగ్గర ఇల్లు కట్టుకోవడానికి ఎంత తీసుకున్నారో ఇప్పుడు చూపిస్తాం. ఈ ప్రభుత్వంలో ఎవరు ఒక పైసా అడిగారని కానీ మేము కట్టామని కానీ రుజువు చేసిన వాళ్ళు ఎవరు లేరు. గత ప్రభుత్వంలో 2019 నుంచి 24 వరకు లక్షల కోట్లు ఇసుక ఇల్లు కట్టడం కానీ, ఇల్లు కట్టడం మొత్తానికి ఆపేశారు. వడ్రంగి అదే తాపీ మేస్త్రికి పనే లేదు, ఖాళీగా తిరిగారు.
కలపాలు ఆటాడు, నీ ఆటలో మాకు తెలుసు, నువ్వు ఎక్కడెక్కడ ఆడావో. నీ వెనకాల 95 కానీ మేము ఉన్నాం, నీళ్ళలో 95 కానీ ఇదోలో లేకపోతే లేకపోతాం. 95 స్టార్టింగ్ బొలిశెట్టి సీను గారు, తోటగోపి గారు, ఇంకొక ఆయన భాస్కర్ రాజు గారు. అసలు కొట్టి సత్యనారాయణ వాడు బయట తిరిగితే మూలకారణం వీళ్ళు ముగ్గురే. ఆ రోజు మేము వచ్చాం మసీద్ సెంటర్ నుంచి 15 మంది బొలిశెట్టి సీను గారు కేకెత్తే ఆయన కూడా వచ్చాం. అప్పుడు తిరిగాం. ఇతను ఫస్ట్ పోటీ చేసినప్పుడు బూత్ ఏజెంట్లు లేరు, 2 బూతులు కలిపి ఒకరు కూర్చోబెట్టాం మేము. ఏజెంటే లేడు బూత్కి. అలాంటి వాడు యాదో వాళ్ళ పుణ్యం అంటే ఇదిగాడు. బొలిశెట్టి సీను గారు, తోటగోపి గారు, భాస్కర్ రాజు గారు భిక్ష ఇతను ఎమ్మెల్యే అవడానికి కానీ రాజకీయాల్లో రావడానికి కానీ ఇవాళ వాళ్ళు విమర్శిస్తున్నాడు. వీళ్ళు ఎంత నొక్కాడు అన్నీ వాళ్ళకి తెలుసు. కానీ ఇదైతే కుడి సత్యనారాయణకి ఏం దమ్ము ధైర్యం ఉంటే నువ్వేమో లంచాలు తీసుకోలేదు, రా ప్రమాదం చేయి, నువ్వు నమ్ముకున్న ఆంజనేయ స్వామి దగ్గర మేము 22 మంది 28 మంది బయటకు వచ్చేసాం. నీ దెబ్బలు తట్టుకోలేక, నీ అన్యాయం చూడలేక. ఎందుకంటే ఏదో మంచివాడు అనుకుని మొత్తం దోపిడీ, ఎవరి దగ్గర ఎవరి దగ్గర దోపిడీ, మాతో తిరిగి వారి దగ్గర దోపిడీ, ఆడి దగ్గర లంచాలు. మేము పని చేసి నేను ఏ రోజు పదవులు కదా, కనీసం నువ్వు నగ్గితే తలకా తీసుకుంటాను వాడికి నామినేట్ పదవి ఇచ్చు. కుడి సత్యనారాయణ నగ్గితే నేను తలకా తీసుకుంటాను అన్నాడు, ఆయనకి నామినేట్ పదవి ఇచ్చాడు. కష్టపడ్డ తిరుగులోకి పదవి లేదు.